Welcome to D99tv. అసలు ట్రాన్స్‌జెండర్లు ఎలా పుడతారు? వీరి పుట్టుకకు అసలు కారణం ఏంటి? దీని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ట్రాన్స్‌జెండర్లకు జీవనోపాధిని కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వం రీసెంట్ గా కీలక నిర్ణయం తీసుకుంది. అర్హతలు ఉన్న కొంతమందిని ఎంపిక చేసి వారికి ట్రాఫిక్ వాలంటీర్స్ గా ఉద్యోగాలు ఇచ్చింది. దీంతో పాటు వీరి సంక్షేమం, అభివృద్ధి కోసం రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అంతేకాదు, ప్రతి జిల్లాలోని ఏరియా ఆసుపత్రుల్లో వారికి 2 రోజులు ట్రాన్స్‌జెండర్లకు వైద్య చికిత్స, స్క్రీనింగ్ వంటి ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇలా కొద్ది రోజుల నుంచి థర్డ్ జెండర్ పర్సన్స్ గురించి ఎక్కువగా డిస్కషన్స్ జరుగుతుంది. అయితే చాలా మందికి అసలు ట్రాన్స్‌జెండర్లు ఎలా పుడతారు అనే డౌట్ ఉంటుంది. దీని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ప్రకృతి సిద్ధమైన లింగాలు రెండు ఆడ మొగ ఉంటాయి. అయితే మూడో తరగతి వారికి కూడా ప్రకృతి ప్రసాదించినట్లుగా ట్రీట్ చేస్తుంటారు. ఇలా జన్మించిన వారిని హిజ్రాలుగా పిలుస్తారు. సైన్స్ ప్రకారం చూస్తే ఆడవారిలో 2 ఎక్స్ క్రోమోజోన్లు ఉంటాయి. మగవారిలో అయితే ఒక ఎక్స్ ఒక why chromosome ఉంటుంది. స్త్రీలోని ఎక్స్ క్రోమోజోన్ పురుషుడికి వై క్రోమోజోన్లతో కలిస్తే మగపిండం ఏర్పడుతుంది. అదే స్త్రీలోని ఎక్స్ క్రోమోజోన్ తో పురుషుడిలోని ఎక్స్ క్రోమోజోన్ కలిస్తే ఆడపిండం ఏర్పడుతుంది. దీంతో పుట్టబోయే పిల్లలు లింగ నిర్ధారణ జరుగుతుంది. అయితే ఈ ప్రాసెస్ లో స్త్రీలోని 2 ఎక్స్ క్రోమోజోన్స్ లేదా పురుషులోని ఎక్స్ వై క్రోమోజోన్స్ లతో ఏదైనా లోపాలు, రుగ్మతలు ఉండొద్దు. ఇలా ఉంటే అటు ఆడ ఇటు మగ పిండం ఏర్పడకుండా థర్డ్ జెండర్ పిండం ఏర్పడే అవకాశం ఉంటుంది. ట్రాన్స్‌జెండర్లు చిన్నారుల పుట్టుక వెనుక అసలు కారణం తెలుసుకోవడానికి ఇప్పటికే ఎన్నో పరిశోధనలు జరిగాయి. సైన్స్ ప్రకారం చూస్తే దీనికి మెటబాలిక్ డిజార్డర్ ప్రధాన కారణంగా తెలుస్తుంది. కంజెనిటల్ ఆర్డినల్ హైపర్ప్లాసియా అని పిలువబడే అసాధారణ క్రోమోజోమ్స్ వల్ల ఈ మెటబాలిక్ డిజార్డర్ వస్తుంది. దీని ఫలితంగా ట్రాన్స్‌జెండర్లు చైల్డ్గా పుట్టొచ్చు. అయితే క్రోమోజోమ్స్ అలా అసాధారణంగా మారడానికి కారణాలు, మెటబాలిక్ డిజార్డర్ గురించి నేటికి శాస్త్రీయ ఆధారాలు లేవు. జన్యుపరమైన రుగ్మతల కారణంగా కూడా ఇలా జరుగుతుండొచ్చని పరిశోధకులు భావిస్తున్నారు. జెనెటిక్ డిజార్డర్ వల్ల సైన్స్ క్రోమోజోమ్స్ మిస్ అవుతాయి. ఫలితంగా క్రోమోజోమ్స్ ఫలదీకరణం నిర్దిష్టంగా జరగక ట్రాన్స్‌జెండర్లు చిన్నారుగా పుడతారు. గర్భం దాల్చిన తొలి రోజుల్లోనే మగ ఆడ పిండానికి చెందిన జనేంద్రియాలు ఒకే కణజాలం నుంచి ఏర్పడతాయి. ఈ సమయంలో పురుష పునరుత్పత్తి కణజాలంలో టెస్టోస్టిరాన్ హార్మోన్స్ విడుదల ఎక్కువ ఉంటేనే పురుషాంగం స్పష్టంగా ఏర్పడుతుంది. అయితే బీజవాయం, పినైట్, యురేంత్రా కలిసి ఆడ శిశువుని వృద్ధి చెందిస్తాయి. ట్రాన్స్‌జెండర్ల శిశువులతో ఈ ప్రాసెస్ పూర్తిగా డిస్టర్బ్ అవుతుంది. ఫలితంగా జనేంద్రియాలు ఏర్పాటు స్పష్టంగా ఉండదు. పురుష పునరుత్పత్తి అవయవం పూర్తిగా అభివృద్ధి చెందక టెస్టోస్టిరాన్ హార్మోన్ లోటు ఏర్పడుతుంది. ఫలితంగా స్వల్ప సైజు పురుషాంగం, వృషణాలలో చిన్నారులుగా పుడతారు.